రాయలసీమ రాజకీయాల్లో నంద్యాల లోక్‌సభ స్థానానికి ప్రత్యేకత ఉంది. నవనందుల కోటగా పిలిచే నంద్యాల దేశానికి ఒక ప్రధాని, ఒక రాష్ట్రపతిని అందించింది. ఎంతో మంది ఉద్దండులు ఇక్కడి నుంచే పోటీ చేశారు. ఈసారి గెలుపు సాధించి హ్యాట్రిక్ కొట్టాలని వైకాపా ఎత్తులు వేస్తుంటే, ఎలాగైనా విజయం సాధించి సత్తా చాటాలని తెలుగుదేశం వ్యూహాలకు పదును పెడుతోంది.
నంద్యాల పార్లమెంటు స్థానం నుంచి పివి నరసింహారావు, నీలం సంజీవరెడ్డి, పెండేకంటి వెంకట సుబ్బయ్య లాంటి మహామహులు గెలుపొందారు. పివి ప్రధానిగా సేవలందిస్తే నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతిగా పనిచేశారు. పెండేకంటి వెంకట సుబ్బయ్య 5 సార్లు గెలుపొంది సిల్వర్ జూబ్లీ పార్లమెంటేరియన్గా గుర్తింపు పొందారు. కేంద్ర మంత్రిగా, గవర్నర్గా పనిచేశారు. 2014లో వైకాపా తరపున ఎస్పీవై రెడ్డి గెలుపొందగా 2019లో వైకాపా అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి విజయం సాధించారు. ఈసారి తెలుగుదేశం తరపున రాయలసీమ ఉద్యమనేత బైరెడ్డి రాజశేఖరరెడ్డి కుమార్తె శబరి పోటీ చేస్తూ ఉండగా వైకాపా తరపున ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి బరిలో నిలిచారు. కాంగ్రెస్ తరపున విద్యార్థి ఉద్యమ నాయకుడు లక్ష్మీ నరసింహ యాదవ్ పోటీ చేస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంద్యాల లోక్‌సభ నియోజకవర్గం 1952లో ఏర్పడింది. ఈ స్థానాన్ని జనరల్కు రిజర్వ్ చేశారు. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణకు ముందు ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు అసెంబ్లీ స్థానం నంద్యాల పార్లమెంట్లో ఉండేది. అనంతరం దాన్ని ఒంగోలు లోక్‌సభ నియోజకవర్గంలో కలిపారు. ప్రస్తుతం ఈ పార్లమెంటు స్థానం పరిధిలో ఆళ్లగడ్డ, నంద్యాల, శ్రీశైలం, బనగానపల్లి, డోన్, పాణ్యం, నందికొట్కూరు నియోజకవర్గాలు ఉన్నాయి. తాజా గణాంకాల ప్రకారం మొత్తం ఓటర్ల సంఖ్య 16,97,696 మంది. నంద్యాల లోక్‌సభ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలమైన నాయకులు బరిలో నిలిచారు. డోన్ నియోజకవర్గంలో తెదేపా తరపున మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, వైకాపా తరపున ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నువ్వా నేనా అన్నట్లు తలపడుతున్నారు. నంద్యాల అసెంబ్లీలో తెదేపా నుంచి మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్, వైకాపా నుంచి ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి బరిలో నిలిచారు. ఆళ్లగడ్డలో తెదేపా నుంచి మాజీ మంత్రి భూమా అఖిలప్రియ, వైకాపా తరపున బ్రిజేంద్రనాథ్ రెడ్డి పోటీ పడుతున్నారు. శ్రీశైలం నుంచి తెదేపా అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డి, వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి బరిలో నిలిచారు. ఎస్సీ నియోజకవర్గమైన నందికొట్కూరు నుంచి తెదేపా తరపున జయసూర్య పోటీ చేస్తూ ఉండగా వైకాపా తరపున కడప జిల్లాకు చెందిన డాక్టర్ సుధీర్ పోటీ పడుతున్నారు. బనగానపల్లి నుంచి తెదేపా తరపున బీసీ జనార్దన్ రెడ్డి, వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తలపడుతున్నారు. పాణ్యం నియోజకవర్గం నుంచి తెదేపా తరపున గౌరు చరితారెడ్డి, వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి బరిలో నిలిచారు. ప్రస్తుత వైకాపా ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డికి సీడ్ పరిశ్రమలు ఉన్నాయి. వీటి ద్వారా రైతులకు నకిలీ పత్తి విత్తనాలు విక్రయించారని, తద్వారా అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ అంశం పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. అయినా ఆయనకే మరోసారి వైకాపా టికెట్ కేటాయించింది. ఆయన ఎంపీగా ఉన్న 5 ఏళ్ల కాలంలో నంద్యాలకు చేసింది ఏమీ లేదన్నది ప్రజల అభిప్రాయం. తెదేపా యువ నాయకురాలు బైరెడ్డి శబరి ప్రచారంలో దూసుకుపోతున్నారు. తండ్రి రాజకీయ చాణక్యం కలిసొచ్చే అంశంగా నిపుణులు భావిస్తున్నారు.
వాళ్ళు బాగుపడ్డారే, వాళ్ళు అభివృద్ధి చెందారే తప్ప ఇక్కడ ప్రజలు ఎవ్వరు కూడా ఎటువంటి సంక్షేమం నోచుకోలేదు, అభివృద్ధి చెందలేదని నేను నవరత్నాలు నవరత్నాలు అని చెప్పి ఏ ఒక్క నవరత్నాలు ఒక రత్నం కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి. మరి సంక్షేమము చేయలేదు, అభివృద్ధి ఏం చేశారు? నంద్యాల పార్లమెంట్లో అభివృద్ధి ఏదైనా చేశారా? ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఈరోజు రిపేర్ ఏదైనా వస్తే కూడా 2 లక్షలు లేకపోతే కోటి రూపాయలు రిపేర్ వస్తే కూడా దాన్ని రిపేర్ చేయలేని పరిస్థితి. ఈరోజు అవుకు రిజర్వాయర్ పూర్తి చేయలేదు, అలగనూరు రిజర్వాయర్ పరిస్థితి ఏమైంది, వెలుగోడు రిజర్వాయర్ కనీసం మోటార్లు పంపులు లేవు. ఈరోజు సిద్ధాపురం ముచ్చుమర్రి ఎత్తిపోతలకు కరెంటు బిల్లులు కట్టక ఆపుంటే కరెంటు బిల్లులు కూడా కట్టలేని పరిస్థితి మన నంద్యాల పార్లమెంట్లో ఉంది. ఈరోజు తాగడానికి చుక్క నీళ్లు లేవు, సాగునీరు లేదు, రైతులను మోసం చేసినారు. మరి ఏ మొహం పెట్టుకొని వీళ్ళు మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తున్నారని నేను అన్యాయం చేస్తే కనుక మళ్ళీ జన్మలో ఓటు వేసే పరిస్థితి లేదు ఈ నంద్యాల పార్లమెంట్లో. కాబట్టి ఈ 5 సంవత్సరాలు చూశారు, అనుభవించారు, ఎట్లా ఉంది, మనతో నడిచారా లేకపోతే నాయకులు వాళ్ళు మాత్రం దోచుకోవడం దాచుకోవడమా అనేది గమనించారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి చాలా తెలివిగా నంద్యాల పార్లమెంట్ ఓటర్స్ ఎన్నుకోబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న 7 మంది అభ్యర్థులు, అలాగే ఎంపీ అభ్యర్థిగా నేను, ఎవ్వరం కూడా వీళ్ళలాగా మేము మా దగ్గర ఎటువంటి బ్లాక్ మార్క్ లేదు, ఎప్పుడూ కూడా ప్రజా సేవలో ఉన్న వాళ్ళము కాబట్టి ఖచ్చితంగా గుర్తించి మమ్మల్ని గెలిపిస్తారని నేను భావిస్తున్నాను.
నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో 5 ఏళ్లలో ఏ అభివృద్ధి జరగలేదన్నది ఓటర్ల భావన. వైకాపా ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు ప్రారంభించారు. పర్యావరణ అనుమతులు లేకపోవడంతో మధ్యలోనే ఈ ప్రాజెక్టు పనులు ఆగిపోయాయి. 4 ఏళ్లుగా అలగనూరు జలాశయం కట్ట మరమ్మతులు చేయలేక చేతులెత్తేశారు. గోరుకల్లు జలాశయం కట్టకు పగుళ్లు వచ్చి ప్రమాదంలో పడినా పట్టించుకోలేదు. గాలేరు, నగరిని గాలికి వదిలేశారు. టన్నెల్ను పూర్తి చేయలేదు. తెలుగుగంగ ఆధునీకరణ పనులు చేపట్టలేదు. గండ్రేవుల, జొలదరాశి, రాజోళీ ప్రాజెక్టుల నిర్మాణానికి ఒక్క అడుగు ముందుకు పడలేదు. నంద్యాల పట్టణానికి తాగునీరు అందించేందుకు గత ప్రభుత్వం 70% పూర్తి చేసిన అమృత్ పథకాన్ని పూర్తి చేయలేదు. 77 చెరువుల పథకాన్ని ప్రారంభించినా ఇప్పటికీ 90% చెరువులను నింపలేకపోయారు. నేటికీ గ్రామాలు, పట్టణాల్లో తీవ్రమైన తాగునీటి ఎద్దడి నెలకొంది. తంగడంచ సీడ్ పార్కును అటకెక్కించారు. దీనివల్ల ఎంతో మందికి ఉపాధి లేకుండా పోయింది. రాయల్టీలు, విద్యుత్ ఛార్జీలు భారీగా పెరగడంతో డోన్, బనగానపల్లి నియోజకవర్గాల్లోని గ్రానైట్, నాపరాయి పరిశ్రమలు మూతపడుతున్నాయి. నంద్యాలకు కొత్త పరిశ్రమలు వచ్చే పరిస్థితులు ఏమాత్రం కనిపించటం లేదు. తమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేవారికే ఓటు వేస్తామని స్థానికులు చెబుతున్నారు.